ప్రపంచ మానవాళందరికీ నమస్సుమాంజలు. నా పేరు కటుకోజ్జల నాగేశ్వరరావుని. నేను కొత్తగూడెం జిల్లా కోర్టులో న్యాయవాదిగా పనిచేస్తున్నా. మీకు చక్కటి సందేశం ఇద్దాం అనుకుంటున్నా. ప్రపంచం ప్రస్తుతానికి మతం పిచ్చితో మారణహోమ సంగ్రామం జరుగుతుంది. ఈ సంగ్రామంలో ప్రమిదల్లాగా రాలిపోతున్నారు జనాలు. అది చాలా దారుణమైన పరిస్థితి. ప్రస్తుతానికి మన తరుణ కాలంలో ప్రేమ వివాహాలు జరుగుతున్నాయి. దానికి కులం కానీ మతం కానీ ఏమీ అడ్డు రాలేదు. జీవన విధాలు జనాలు నడుపుతూనే ఉన్నారు. అది మనకి చూస్తూనే ఉన్నాం. ప్రతి తల్లి బిడ్డని తొమ్మిది నెలలు మోస్తుంది, పురిటి నొప్పులతో జన్మనిస్తుంది. ఇది అందరికీ తెలిసిందే. ఏ భగ ఏదే ఏ మతం కానీ ఏ కులం కానీ అమ్మకి మినహాయింపు ఇవ్వలేదు, అది నిజం. అందుకోసమే మానవ సమాజంలో ప్రతి మనిషి ఏ కులానికి మతానికి అతీతుడు కాడు. అది.